Tollywood daring and dashing director Sandeep Reddy Vanga ప్రస్తుతం ప్రభాస్ తో spirit అనే సినిమాని తెరకెక్కిస్తున్న విషయం తెలిసిందే. ఈ సినిమాలో ప్రభాస్ పవర్ఫుల్ ఆర్మీ ఆఫీసర్ పాత్రలో కనిపించనున్నాడు. spirit సినిమాని సందీప్ రెడ్డి భద్రకాళి పిక్చర్స్ బ్యానర్ పై నిర్మిస్తున్నాడు. ప్రస్తుతం ప్రభాస్ ఇతర సినిమాల షూటింగ్లతో బిజీగా ఉండటంతో సందీప్ రెడ్డి ప్రీ ప్రొడక్షన్ పనులు సైలెంట్ గా మొదలుపెట్టాడు. దీంతో క్యాస్ట్ అండ్ క్రూతో పాటు లొకేషన్ ని కూడా వెతుకుతున్నాడు. ప్రస్తుతం సందీప్ రెడ్డి మెక్సికోలో spirit సినిమా కోసం షూటింగ్ లొకేషన్ చూస్తున్నట్లు సమాచారం. ఇందులో ముఖ్యంగా కొన్ని ఫారెస్ట్ ఏరియాల్లో వార్ ఫాట్ సీన్స్ తెరకెక్కించేందుకు ప్లాన్ చేస్తున్నట్లు తెలుస్తుంది. అయితే ఓ ఫ్యామిలీ ఫంక్షన్ కోసం ఇటీవలే యూఎస్ వెళ్లిన సందీప్ రెడ్డి పనిలో పనిగా టాలీవుడ్ హీరో లీడాంగ్ సేక్ కి స్టోరీ నేరేట్ చేసినట్లు టాక్ వినిపిస్తుంది. మొత్తానికి ప్రభాస్ స్పిరిట్ ఈ ఏడాది చివరిలో పట్టాలెక్కనుంది. అయితే ప్రభాస్ ఈ సినిమా కోసం కేవలం తొంభై రోజులు మాత్రమే షూటింగ్ లో పాల్గొననున్నట్లు సమాచారం. ముంబై, హైదరాబాద్ ఇతర ప్రాంతాల్లో కూడా షూటింగ్ చేయనున్నారు. దీంతో spirit వచ్చే ఏడాది చివరిలో రిలీజ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. అయితే spirit లో ప్రభాస్ కి విలన్ గా కోలీవుడ్ స్టార్ హీరో విజయ్ సేతుపతిని సెలెక్ట్ చేసినట్లు తెలుస్తోంది. ఈ క్రమంలో ఇప్పటికే విజయ్ కి సందీప్ రెడ్డి spirit స్టోరీ వినిపించగా విజయ్ కూడా వెంటనే ఓకే చెప్పినట్లు సమాచారం. అయితే spirit లో విజయ్ సేతుపతి విలన్ గా నటిస్తున్నట్లు రూమర్లు రావడంతో సోషల్ మీడియాలో అప్పుడే హైప్ మొదలైంది.